నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలంలోని ఓబులంపల్లె, యాదవాడ గ్రామాలలో యాభై ఏడు లక్షల రూపాయల నిధులతో నిర్మించిన సీసీ రోడ్లను ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ప్రారంభించారు. ముందుగా ఓబులంపల్లి గ్రామానికి వచ్చిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియకు గ్రామ టీడీపీ నాయకులు రామకృష్ణారెడ్డి తదితరులు కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఆమె సీసీ రోడ్లను టెంకాయ కొట్టి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మీడియాతో మాట్లాడుతూ నియోజకవర్గంలోని ఓబులంపల్లె, యాదవాడ గ్రామాలలో గతంలో అధ్వానంగా ఉన్న రోడ్లను నిధులను మంజూరు చేయించి సీసీ రోడ్లను ప్రారంభిస్తుంటే ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారన్నారు. గత ఐదేళ్లుగా ఎక్కడ జరగని అభివృద్ధి ఇప్పుడు తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే చేసి చూపిస్తామన్నారు. అభివృద్ధి అనేది కేవలం టీడీపీ ప్రభుత్వంతోనే సాధ్యమని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పేర్కొన్నారు. డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేయాలని కంకణం కట్టుకుని ఎన్ఆర్ఈజీఎస్ నిధులను రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వడం జరిగిందన్నారు. ఆళ్లగడ్డ తాలూకాలో అన్ని చోట్ల సీసీ రోడ్లతో పాటు డ్రైనేజీలను కూడా నిర్మిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు రామకృష్ణారెడ్డి, యాద యాదవాడ భాష కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
నాగార్జున బాబు స్వామి కొంచెం మీరు సైడ్ స్వామి, అటు సైడ్ పోండి. చాలా అర్థమవుతాను. నాగార్జున.
జై భూమా, జై భూమా, జై భూమా, జై రామకృష్ణ, జై రామకృష్ణ, జై రామకృష్ణ, జై రామకృష్ణ.
చెప్పు శంషీర్.
ఎన్నండి రాలా? ఒక్క నిమిషం.
దీర్ఘమాయు ఉన్నత అధికార ప్రాప్తిరస్తు.
వాళ్ళ కెమెరా తీసుకున్నా.
ఓం శతమానం భవతి.
ఆళ్లగడ్డ తాలూకాలో ఓబులంపల్లె, అదేవిధంగా యాదవాడ గ్రామాలలో ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారి ఈరోజు రోడ్డు శిలాఫలకాలు ఓపెనింగ్ ఈరోజు పెట్టుకోవడం జరిగింది. నిజంగా అంటే ప్రజలందరూ కూడా ఈ విధంగా రోడ్లు వేసి శిలాఫలకాలు ఓపెన్ చేస్తుంటే కూడా గత ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు కూడా చూడని అభివృద్ధి ఇప్పుడు చూస్తున్నామని చెప్పి కూడా ప్రజలు చాలా ఆనందపడుతున్నారు, సంతోషపడుతున్నారు. ఒక నమ్మకం అనేది ఈరోజు ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వంలో మనకి మంచి జరగబోతుంది, ఈ ప్రభుత్వంలో అభివృద్ధి కార్యక్రమాలు జరగ జరగబోతున్నాయి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి మేలు జరగబోతుంది ఒక నమ్మకం ఈరోజు ప్రజలందరూ కూడా ఈరోజు కనిపిస్తుంది వాళ్ళ వాళ్ళ ముఖాలలో కూడా. ఈరోజు ఆళ్లగడ్డ తాలూకానే కాదు, రాష్ట్రం మొత్తంలో కూడా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, పవన్ కళ్యాణ్ గారు మరి ఏదైతే బాధ్యతలు తీసుకున్న తర్వాత గ్రామ స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, గ్రామాలలో ఐదు సంవత్సరాల పడిన ఇబ్బందులు ప్రజలు మర్చిపోవాలంటే వెంటనే వాళ్ళకి మార్పు చూపించాలని ఒక ఆలోచనతో ఎన్ఆర్ఈజిఎస్ నిధుల కింద మరి మండలానికి రెండు కోట్లని గతంలో కూడా ఆయన ఇవ్వడం జరిగింది. కానీ ఆ రెండు కోట్లతో ఇంకా సరిపోవు, ఇంకా కావాలని కూడా మనం కలెక్టర్ గారికి లెటర్ పెట్టడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆళ్లగడ్డ తాలూకా మొత్తంలో రెండు వందల నలభై వర్కులు శాంక్షన్ అయినాయి. పదమూడు కోట్ల మరి నలభై నలభై ఆరు లక్షలు ఆళ్లగడ్డ తాలూకాకి శాంక్షన్ అవుతే దీంట్లో ఆల్రెడీ రెండు వందల పదకొండు వర్కులు పూర్తి చేయడం జరిగింది. ఇంకా ఇరవై తొమ్మిది వర్కులు ప్రోగ్రెస్లో ఉన్నాయి. అంటే వంద శాతము కూడా మిస్యూజ్ కాకుండా ఎక్కడ కూడా నిధులు ఇచ్చిన వెంటనే తర్వాత చేసుకోవచ్చులే, మాకు బిల్లులు వచ్చినప్పుడు చేద్దామనేది కాకుండా కార్యకర్తలు కావచ్చు, కాంట్రాక్టర్లు కావచ్చు ముందుకొచ్చి ఈరోజు వందకి వంద.